చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కరడుగట్టిన కాంగ్రెస్ నాయకులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించడానికి నిర్వహించడానికి ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే, బీఆర్ఎస్ పార్టీ ఏమి ఎలగబెట్టిందని వజ్రోత్సవాలు నిర్వహించబోతున్నారు. గడిచిన పది సంవత్సరాల్లో ఇదే మన కేసీఆర్ గారు దళితుని ముఖ్యమంత్రి చేస్తాను చెయ్యనందుకు రజతోత్సవ ఉత్సవాలు నిర్వహిస్తున్నారా? దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అన్నందుకు చెయ్యనందుకు ఇట్లా చేస్తా ఉన్నారా? ఎస్సీలకు మూడు ఎకరాల భూమి ఇస్తాని ఇయ్యనందుకు ఇట్లా రజతోత్సవ ఉత్సవాలు నిర్వహిస్తున్నారా? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అణిచివేసినందుకు ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇయ్యనందుకు ఇట్లా ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారా? అంతేకాదు, మన యొక్క ఈ ప్రతి గ్రామాన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని ఇయ్యనందుకు ఇట్లా ఈ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారా? ఏదో ఎలుగబెట్టినామని చెప్పి మీరు అంతా చేస్తూ ఉన్నారు. దళిత బంధులో కమిషన్లు తీసుకునేందుకు ఈ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారా? నిన్న మా నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు, పల్లా రాజేశ్వరరెడ్డి గారు వారి ఇంట్లో నివాసంలో సమావేశం ఏర్పాటు చేసుకొని రజతోత్సవాల ఉత్సవాలకు నిర్వహించుకొని కడియం శ్రీహరి గారి మీద అవాకులు చెవాకులు పేలుతా ఉన్నాడు. ఇది ఎంతవరకు సమంజసం? కడియం శ్రీహరి గారి పేరును తలుచుకొని వారికి నిద్రే పట్టడం లేదు. ఒక విషయం గడ్డాపదంగా చెప్పాలని నిన్న పల్లా రాజేశ్వరరెడ్డి గారు మాట్లాడుతూ కరుడుగట్టిన కాంగ్రెస్ నాయకులు నిన్ను ఓడిస్తామని చెప్పి చూస్తా ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులను హెచ్చరిస్తున్నాం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తా ఉన్నామంటే, పల్లా రాజేశ్వరరెడ్డి గారు మీరు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే టికెట్ తీసుకొని వచ్చినా మేము గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ మేము వ్యక్తుల కోసం పనిచేసే వ్యక్తులం కాదు, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసేటటువంటి నిజమైన కరడుగట్టిన కాంగ్రెస్ నాయకులం. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు, ఎటు పడితే అటు మాట్లాడుతూ ఉన్నారు? నిజమే, మీరు ఒకటి ఒక జీవో ఒక్కటైనా జీవో చూపించిల్లా? రెండు వేల నాలుగో సంవత్సరంలో ఎమ్మెల్యే గెలిచిన అప్పటి నుంచి ఇప్పటిదాకా లేరు అని చెప్పంట. మరి మీరు ఎక్కడున్నారు? ఇలా ఆయన గురించి మాట్లాడేంత హోదానా మీది? పదవులను అడ్డం పెట్టుకొని, కులాన్ని అడ్డం పెట్టుకొని ఒక దళిత నాయకుడి మీద పదే పదే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, ఎంతవరకు సమంజసం? దేవునూరు గుట్టల భూమిలో కడియం శ్రీహరి గారు బరాబరి సవాలు విసిరిండు, ఎవరు ఎందుకు స్వీకరిస్తలేరు? నిజమైనటువంటి నాయకులు ఏది ఉంటే రండి, మేము మేము కూడా ఆడికి వస్తాం, ఇనుపరాది గుట్ల కాడికి వస్తాం, వచ్చి మేము అక్కడ నిలబడతాం. ఎప్పుడు మీరు టైం చెప్తారో చెప్పాలి, ఆ రోజే మేము వస్తాం, వచ్చిన తర్వాత దాని మీద విచారణ చేద్దాం. ఎందుకు మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు? ఏది పడితే అది మాట్లాడితే నడుస్తుందని అనుకుంటే అది ఎంతవరకు కరెక్టు? ఈ విషయంలో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రధానమైన ఉద్దేశం ఈ కారణంగా ఇన్ని రోజుల బట్టి మీరు బినామీల పేర్ల పెట్టి చేస్తూ ఉన్నారన్నారు. మీరు ఎంతమంది బినామీల పెట్టినా మాకు తెలియదా?
మేము కేసులు పెట్టలేదని చెప్పి అంటా ఉన్నారు. నేనే స్వయంగా కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఉన్నప్పుడు ఇక్కడ నీళ్లు ఇయ్యలేదు, డబల్ బెడ్ డబల్ రోడ్డు లేదు అని చెప్పి ప్లకార్డు ప్రదర్శిస్తే నా మీద రౌడీ షీటర్ ఓపెన్ చేసి మీరు కంకణం కట్టుకొని నడుముకు కొంగు కట్టుకొని మీరు కేసులు పెట్టరా? మీ కేసులు పెట్టే చరిత్ర తెలియదా? ఒక్కరోజు జైలు, పదిహేను రోజులు జైలు ఉన్నామండి మేము కూడా మీరు చేసిన కథలకు. పల్లా రాజేశ్వర రెడ్డి గారు అండ దండలతోటే, ఇక చూడండి, పల్లా రాజేశ్వర రెడ్డి గారు అండల దండలతోటే మీరే రాసిల్లు ప్రెస్ వాళ్ళే కేసులు పెట్టిల్లని చెప్పి. ఇది వాస్తవం కాదా? ఇలా మాట్లాడుతూ ఉన్నారు. మేము కేసులు పెట్టేటోళ్ళం కాదు, మీరు ఈ కేసులు పెడతారు, మీరు ఆ కేసులు పెడతారు. అక్రమ కేసులు నా మీద మీరు కేసులు పెట్టినప్పుడు ఎటువంటి ఏ ఒక్కటువంటి కేసు కూడా లేదు, కానీ మీరు రౌడీ షీటర్ ఓపెన్ చేసిళ్ళు. ఇటువంటి కేసులకు మేము భయపడలే, మేము ప్రజలకు సేవ చేసేందుకున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చి రాగానే మా సీత కన్నా పద్నాలుగు సంవత్సరాల అరణ్యంలో ఉన్నటువంటి సీత కన్నా ఎన్ని కష్టాలు వచ్చినా లేదు, పద్నాలుగు ఏళ్ళు కాకముందుకే ఎన్ని నిందలు మోస్తున్నాం కాంగ్రెస్ పార్టీలో మేము. కాంగ్రెస్ పార్టీ వచ్చి రాగానే ఉచితంగా సన్న బియ్యం ఇస్తూ ఉన్నారు, ఉచితంగా బస్సు ప్రయాణం, ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, రైతు రుణమాఫీ, ఉచిత విద్యుత్తు, కరెంటు బిల్లులు, ఇంకా చెప్పుకుంటూ పోతే మా ప్రభుత్వ పథకాలలో మీరు జీర్ణించుకోలేక ఇలాంటి అవకాలు అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. మీకు తెలియాల్సిన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మీకు చెప్పేది పల్లా రాజేశ్వరరెడ్డి గారు కానీ, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారు కానీ, మేము ఇక నిజమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము, కరడు కట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులము. మేము ఏ వ్యక్తి వచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ జెండా కింద పనిచేసేటువంటి నాయకులమే తప్ప వ్యక్తులకు తొత్తులుగా పనిచేసుకుంటా ఈ వర్గాలు ఆ వర్గాలు లేదు. మాకు కడియం శ్రీహరి గారు అభివృద్ధి కోసమే వారు వచ్చి రాగానే జీవోలు వచ్చినాయి, మీరు ఉన్నారు, ఎనిమిది వందల కోట్లు వచ్చినాక మీరు వచ్చినాయి అని చెప్పి మీ దగ్గరనే పట్టుకొని వచ్చిందని నిన్న మీరు వీడియో చూపిస్తా ఉన్నారు. మరి మీ దగ్గర ఉన్నప్పుడు ఆ వీడియో చూపించినప్పుడు మరి ఆ జీవో ఎందుకు చూపించలేదు మీరు? మేము ఉన్నప్పుడు ఈ జీవో వచ్చిందని. ఇలా గన్పూర్ నియోజకవర్గం మున్సిపాలిటీ అయింది, అది ఎవరి కారణం? కడియం శ్రీహరి గారు కాదా? వంద పడకల ఆసుపత్రి, ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు, ఇవన్నీ తీసుకొస్తాను జీర్ణించని అంటా ఉన్నారు. మరి ఎక్కడ పోయింది మీ పని? రండి ఇనుపరాజు గుట్టకాడ కూర్చుందాం, చర్చకు సవాల్. మీరు ఏ రోజు చెప్తే ఆ రోజు మేము అందరం వస్తాం. వారు చేసినటువంటి అవినీత, మీరు చేసినటువంటి అవినీత, మీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నదా, మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నదా తేల్చుకుందాం. ఉట్టిగానే మైకులు ఉన్నాయి కదా అని మాట్లాడితే అది కరెక్ట్ కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి, దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ నుంచే వేలేరు మండల కేంద్రం నుంచి నిజమైన కాంగ్రెస్ పార్టీ పార్టీ అని అంటా ఉన్నారు. మరి ఎక్కడ పోయింది మీ పని? రండి ఇనుపరాజు గుట్టకాడ కూర్చుందాం, చర్చకు సవాల్. మీరు ఏ రోజు చెప్తే ఆ రోజు మేము అందరం వస్తాం. వారు చేసినటువంటి అవినీత, మీరు చేసినటువంటి అవినీత, మీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నదా, మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నదా తేల్చుకుందాం. ఉట్టిగానే మైకులు ఉన్నాయి కదా అని మాట్లాడితే అది కరెక్ట్ కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి, దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ నుంచే వేలేరు మండల కేంద్రం నుంచి నిజమైన కాంగ్రెస్ పార్టీ పార్టీ ఇచ్చినటువంటి నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై కాంగ్రెస్.
ఒకటే స్టేషన్ ఘన్పూర్కు కడియం శ్రీహరి వలసపోయిండు వలసపోయిండు అని ఉంటున్నటువంటి నాయకులకు అందరికీ ఒకటి చెంపపెళ్ళు. అభివృద్ధి కోసం ఎవరైనా ఏదైనా చేస్తారు. అదే మార్పుగా కడియం శ్రీహరి కూడా అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. అభివృద్ధి అనేది ఇక్కడ ఎమ్మెల్సీగా సీఎం పక్కపంటున్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానివ్వండి, మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య గారు, మీరు చేసిన అభివృద్ధి ఎక్కడున్నదో చూపెట్టండి. స్టేషన్ ఘన్పూర్ మొత్తం తిరుగుదాం. మీరన్న ప్రకారమే వాళ్ళు మొన్నొచ్చిల్లు కదా, వాళ్ళని పక్కకు పెట్టి మనమే పాత కాంగ్రెస్ కార్యకర్తలం మేము వస్తాం, మీరు ఎక్కడికో మీ అభివృద్ధి ఎక్కడనో చూపెట్టండి. మీది మాటలకు చేసినట్టు కాదు. ఏదన్నా ఉంటే తస్మా జాగ్రత్త, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మిమ్మల్ని ఓడిస్తారనే మాట అవాస్తవము. అలాంటి ఇంకొకసారి మాట్లాడద్దని హెచ్చరిస్తున్నాను. ఏ ఒక్కరు వ్యక్తి ఏ ఒక్కరు అయినప్పటికీ కాంగ్రెస్ జెండా కిందకి వచ్చిన వాళ్ళకు మేము స్వాగతిస్తాం, ఆ పార్టీ కోసం పనిచేస్తాము, జెండా కోసం పనిచేస్తాం తప్ప మేము వ్యక్తుల కోసం కాదు. మీ లెక్క గ్రూప్ రాజకీయాలు చేసుకుంటూ ఇదో ఇదో గ్రూపు, రాజేదో గ్రూపు, పల్లాదో గ్రూపు అనే తత్వం మా దగ్గర లేదు. మేము ఏది చేసినా కాంగ్రెస్ జెండా ఎజెండా మాది, ఆ కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తాం. ఈ కంచెలి తస్మా జాగ్రత్త. ఏ ఒక్కరు కూడా అవాకులు చవాకులు పేలితే కడియం శ్రీహరి గారిని కానీ ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుందని హెచ్చరిస్తూ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.